హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి చూడండి, back port ఆధారంతో front port అనేది ఏ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలో ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు రెండు ఇంచులు అనేది ఈ విధంగా మర్చేసుకోండి. తర్వాత క్రాస్గా ఈ విధంగా పెట్టేసుకోండి. back port ఎలా ఉందో సేమ్ అలానే ఈ విధంగా నీట్గా గీసుకుంటూ పోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా back port ఎలా ఉందో సేమ్ అలానే గీసుకోవాలి. ఇప్పుడు క్లాత్ని తీసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకోవాలి. ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి చూడండి, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో మార్కింగ్ అనేది ఇచ్చేస్తాం కదా ఖర్చు కోసం, సేమ్ అదే విధంగా ఇక్కడ పెట్టేసి క్లాత్ని చూడండి నేను ఏ విధంగా తిప్పుతున్నానో. మన రౌండ్ నెక్ కోసం ఈ విధంగా నీట్గా ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇప్పుడు చూడండి, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఇక్కడ అదే అదే విధంగా మధ్యలో డాట్స్ కోసం షేప్ పట్టీ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ ఇచ్చేసి back part front part shoulder మధ్యలో ఈ విధంగా పెట్టేసుకొని డా పొడవు ఎంత ఉందో చూసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ పొడవు. అదేవిధంగా ఆమ్ రౌండ్ ఎంత ఉందో కూడా ఈ విధంగా పెట్టేసుకొని ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసేయండి. అంతేనండి, చాలా సింపుల్గా ఫ్రంట్ పార్ట్ అనేది ఆది బ్లౌజ్లో ఉన్నట్టు చాలా సింపుల్గా మనమైతే నేర్చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వారు కూడా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చంకల్లో ముడతలు అనేది రాకుండా చాలా నీట్గా పై వైపు నుంచి క్రాస్గా ఈ విధంగా తీసుకోండి. చాలా నీట్గా మనకి చంకల్లో ఎక్కడ కూడా ముడతలు అనేది రావు. చూడండి, ఈ విధంగా నీట్గా తీసేసుకోవాలి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.